చిన్నారి గుడ్ మార్నింగ్. ఇప్పుడు లేచినావా? ఓయమ్మా. కానీ గుడ్ మార్నింగ్.
Good morning.
నువ్వు ఇప్పుడు లేచినావా? టైం పది అవుతుంది డాడీ.
మరి నువ్వు?
నేను డ్యూటీ పోయినా, నేను కూడా పొద్దున్న లేట్ లేచిన. రాత్రి ఇంటికి వచ్చాక ఒకటిన్నర అయింది. మస్తు అలసిపోయారు పిల్లలు. చిన్నారి అయితే మొత్తం డించక్ డించక్ ఆడింది. ఏ డాడీ మొత్తం పొట్టు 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 దుమ్ము దులిపేసింది అక్క. నువ్వేం తొందరగా పడుకున్నావు. డ్యాన్స్ ఆడి తెలుసా డీజేలా? నువ్వు ఆడలే. దా బేట, దా బ్రష్ చేసుకుందా.
చెప్పొచ్చు కదా, లేపొచ్చు కదా, లేపొచ్చు కదా.
నీకు నువ్వు నిద్ర వస్తుందన్నావుగా?
చూస్తే మళ్ళీ లేపొచ్చు కదా.
అయ్యో మర్చిపోయినా డాడీ. దా చిన్న రా బేట, బ్రష్ చేసుకుందా. పిల్లలు బ్రష్ చేసి మొక్కలు ఆడుకోవాలి, నేను కూడా బ్రష్ చేసుకోలేదు. దా బేట. కన్నయ్య కన్నయ్య టీ బంద్.
టీ పంచుకు అట్లను
అట్లనే పోతే అయిపోతుందానా?
ఆగిపోయిన వచ్చిన అట్లనే పెట్టుకుంటాం.
కరెంట్ బిల్లు వేస్ట్ అవుతుందానా? లేవు లేవు. రానా రానా, నాకు నాకు నిద్ర వస్తుంది డాడీ. ఇప్పటిదాకా వండుకున్నారా మీరు? పది గంటల దాకా వండుకుర్రు. నాకు నిద్ర వస్తుంది. మీరు లేసారా ఇప్పుడు? నేను బంద్ చేస్తున్నా టీవీ. మీకు చెప్తే అర్థం కాదు. చక్కగా అయిందా? ఎట్లా ఆడుకుంటారు? పన్నీళ్ళు పన్నీళ్ళు తీసుకుందాం పా. అట్లే వస్తావా? పా. మరి వేరే వేరే చెట్టు వేసుకోపోటి. తినాలి. నీళ్ళు ఎవరు నేను నీళ్ళు తీసుకొస్తా సరేనా? చెడ్డి ఉల్టేసుకున్నావు నాన్న, ఎట్టేసుకున్నావు? ఏం కదా పిచ్చోడా అంటారు.
ఏం కదా
వద్దు, ఉల్టేసుకున్నావు పో. లోపలికో.
చెట్టు వేసుకున్నావు.
నేను షర్ట్ ఉల్టేం వేసుకోలేదు, కరెక్ట్ వేసుకున్నా పో. మంచి వేసుకురా పో. ఏ తప్పు వేసుకున్నా నువ్వు? కరెక్టేరా. నువ్వే నువ్వే వేసుకున్నావు చూడు. ఉల్టా పల్టా ఉల్టా పల్టా సీతారాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా రాత్రి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే కొంచెం టెన్షన్ ఉండే. సాయంత్రం ఆరు ఆరున్నర టైంలో కొంచెం చినుకులు అయితే బాగా వస్తున్నాయి అనుకున్న టైంలో గాలి వచ్చి చినుకులు ఎత్తుకెళ్ళిపోయింది అనమాట. ఇంకా టెన్షన్ లేకుండా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రాత్రి అయిపోయేసరికి ఒకటైంది. ఒకటిన్నర ఒకటి గంటలకు బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ఒకటిన్నర అయింది. ఇక ఒంటి ఒకటిన్నరకు వచ్చి పడుకుంటే పొద్దుగాల అసలు మెలక రాలే. ఆరు పదికి మైసమ్మ లేపింది డ్యూటీకి పోవా అని. ఇంకా అప్పుడు లేచి దనదన లేచి జస్ట్ ముఖం మీద నీళ్ళు చల్లుకొని బట్టలు వేసుకుని ఒకటే ఉరుకుడిగా పోయినా డ్రాప్ చేసి వచ్చిన. వచ్చే వరకు పిల్లలు మాత్రం లేవలే, నిమ్మలంగా వండుకురు.
మాకు బెస్ట్.
నాకేమో ఫుల్ నిద్ర వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళా మైసమ్మ బండి తీసుకుంది, ఇప్పుడు బండి లేదు, మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు తీసుకురావాలి. తాగనీళ్ళు కూడా నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు పోయి డబ్బా నీళ్ళు వేసుకుని వద్దాం. ఆడబెట్టి నీళ్ళు పోయి డబ్బా మీద.
నీటి కడగాలి, లోపల కాదు బయటనే. దుమ్ము దుమ్ము ఉంది, లోపల ఏం కాలే కానీ.
నేను కడిగితే సూపర్ ఉండేదా?
సూపర్ ఉంటుందా?
సూపర్ ఉండేది.
లోపల పోయకని చెప్పిన.
బాబు గలీజ్ ఉంది లోపల కూడా.
అవునా? బిడ్డ ఇప్పుడు నీ నీ నువ్వే ఎత్తుకురావాలా డబ్బా?
ఓకేనా? ఓకే.
అట్లా నిండు నిండు డబ్బా ఎత్తుకురావాలి. అయ్యా అయ్యా, సైకిల్ మీద సైకిల్ మీద మోస్తాను.
మూస్తా, లేకపోతే ముందటన్నా ఇంకలన్నా పెట్టుకుంటా. ఇంకా పెట్టుకుంటా.
సరే కొనిస్తుందా,
ఎప్పుడు కొనిస్తా?
కొనిస్తా నీ బర్త్డే నెక్స్ట్ ఇయర్.
నా బర్త్డేకి రెండు కొనేయాలి.
సరే కొనిస్తుందా,
కొనేస్తావా?
కొనిస్తుందా అని చెప్పినా.
పెద్ద సైకిల్,
పెద్ద సైకిల్ కొనిస్తా.
కానీ నాకు దిగ్గడానికి రాదు.
సరే దా.
ఒక చిన్నది నా ఎంత ఉందా?
సరే సరే
అయ్యో నాకు ఎక్కడానికి రావాలి, తొక్కడానికి రావాలి, ఇంకా నాకు కూర్చోవడానికి కూడా రావాలి. అయ్యో గిట్టు గిట్టు టైర్సే ఉండదు, గిట్టు గిట్టు టైర్సే ఉండదు.
సరే దా.
సైకిల్ కావాలి.
సరే ఫుల్ ఓపెన్ చేయి. అమ్మా దమ్ము వచ్చింది.
ఎందుకు
అని మోసుకొస్తే దమ్ము రాదా?
ఎంత దూరం ఉంది? కిలోమీటర్ ఉందా?
ఎంత
కిలోమీటర్ ఉందా?
కిలోమీటర్ నువ్వు మోయాలా? కిలోమీటర్ అవసరం లేదు నాన్న, వంద మీటర్లు మోస్తే చాలు, దమ్ము వస్తుంది. బండి లేక ఇన్ని కథలు మాకు. బండి మైసమ్మ తీసుకుపోతుంది, మాకేమో ఇంకో వస్తుంది తప్పు. నేను కొంచెం పడుకుంటా చిన్నారి, నిద్ర మస్తు వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. కానీ నేను కూడా చెప్తున్నా, నాకు ఆకలైనప్పుడు లేస్తున్నాను. సౌండ్ తక్కువ పెట్టుకొని టీవీ చూడని, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొద్దు, ఏమంటున్నా? లేకపోతే ఒక్కొక్కరికి ఉంటుంది చూడు, సరేనా?
పప్పా నువ్వు బెడ్రూమ్లో వంటావా?
బెడ్రూమ్లో అనుకుంటే అంత బట్టలు ఉన్నాయి, అంత చిగ చిగ ఉంది, నేను నిన్నే అనుకుంటా. సౌండ్ తక్కువ పెట్టుకున్నాను, ఏమైతుంది?
ఒకటి
ఓ సారు, ఓ పటేలా, తిన్నంత తిన్నంత టీవీలో మునిగిపోయారు నాయన. చిన్నారి తిన్నాను
వద్దు తిన్నా వద్దు తిన్నాకాను వద్దు నాకు నువ్వే తింటు.
మాట్లాడు. ఎందుకంట ఎవరు నేను తినిపించాలా?
నువ్వే.
మైసమ్మ ఏం సంగతి, ఎట్లుంది పానం? అసలు అసలు విషయం ఏంటంటే నేను అసలు డ్యాన్స్ మిస్ అయిపోయాను.
డాన్స్ మిస్ ఎక్కడిది
డీజే
డీజే ఏ తిన్నాక ఆడదాం ఆడదాం. లాస్ట్కు మా మరదలు మా వదిన ఇద్దరు తిన్నారు కదా, వాళ్ళు తిన్నాక సరే అన్నారు. వాళ్ళు తిన్నాక ఇక మా వదినకి ఆరు గంటలకు డ్యూటీ ఉన్నాడు. నేను ఆడారా నాకు నిద్ర వస్తుంది, టైం అప్పటికి పదకొండున్నర అయింది.
అవును.
ప్రిన్సి ప్రిన్సీ కూడా వండలేదు, మంచిగా ఆడుతుంది ఆమె కూడా.
ఏ అన్నం
సరే
ఏమో.
చిన్నారి కూడా బాగానే ఆడింది కదా చిన్నారి?
ఏ ఆడదామని అనుకున్నాం కానీ అందరు తినరు మంచిగా తిన్నారు, కడుపు పట్టుకుంటారు ఆడదామని. అవును అసలు విషయం ఏం తెలుసా, ఎవ్వరు పోలేదంట, మనమే వచ్చినాం. ఇలా బైకాడ గడ్డం వేసిరట మనం, ఎవ్వరు పోలేదంట. బైకాడికి పోయి గడ్డం వేసి ఇప్పుడు వచ్చి స్నానా బట్టలు పెట్టుకుంటున్నారట, స్నానాలు చేసుకుంటున్నారట. రేపు ఈయన ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేసారట.
ఇంకా ఇన్నవరు?
మనమే మిస్ అయినాం. ఏం చేస్తాం వాళ్ళది. మా ఇద్దరు అక్కల పరిస్థితి ఏంటంటే వాళ్ళ చేతుల పని అది, వాళ్ళ ఇష్టం ఉన్న పోవచ్చు లేకుంటే లేదు.
అవును
ఒక ఆమె కూరగాయలు అమ్ముతుంది, ఒక ఆమె బయ బయట పని బయట పోతుంది కూలి. కానీ మనది అట్లా కాదు కదా, మనం కంపెనీలో పోతాం కాబట్టి ఆ లీవ్ ఇస్తేనే తీసుకుంటాం, లీవ్ ఏంది మనం తీసుకోలేం కదా.
తీసుకోలేదు.
అందుకనే ఇంకా లైట్ తీసుకున్నాం. నువ్వేమో ఉత్తివి అది మరి రాత్రి పోతివి, మేము మేము ఈడనే ఉన్నాం, గడ్డ వేసినాం. తమ్ముడు అన్నాడట పోతాం రషీదా షాయిన్ అయినాక పోతాం రానన్నారట. అక్క నాకు మళ్ళీ నాకు లీవ్ దొరుకుతుంది, గడ్డ ఉంది గడ్డ వేసిపోలే అని అన్నాడు. సరే అనేసి ఇక అందరు బావలు అక్కలు అందరు ఆడనే ఉండి గడ్డ వేసినారు. ఏం చేస్తాం, అందరేమో గత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. కంపెనీలలో డ్యూటీలు చేసిన వాళ్ళకి పరిస్థితి ఏమో గిట్ల ఉంటుంది.
బాధపడక బాధపడక, ఏం కాదులే. ఇంతకు మనం కూడా అలాంటి ఎంజాయ్ మస్తు చేసినాము,
చేసినా కానీ అప్పుడు మనకు యూట్యూబ్ ఛానల్ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. కానీ
మిస్ అయిపోయినాం అంటావు.
మిస్ అయిపోయాను నేను. ఎందుకు సడన్గా ఫోన్ చేసిన, ఏం చేస్తుర్రు, పోయింది అనుకున్నా షాము, ఏం చేస్తారు అని ఫోన్ చేస్తే ఇంకో
ఏమైంది, మాడిపోయిందా?
ఏమన్నా
ఏం కూర అదేనా?
పొద్దున ఒక కూర, రాత్రి ఒక కూర. నీకు పొద్దున ఒక కూర వండుతారు, రాత్రి ఒక కూర వండుతారా? ఉన్న నాలుగు నాలుగు ఈగలకు పొద్దున రాదురా.
మళ్ళా మమ్మల్ని కాయం వేయలే
ఒక్కసారి వండినామా అంటే పొద్దుమా పనే తినాలి.
మమ్మీ అలా కాయం వేయలే.
ఏంది కారం పొడి వేసుకొని తినేసిండారి, కారం వేయలేదంటే.
ఏం
పాప డ్రెస్ మార్చుకోవా?
మళ్ళీ డ్యూటీ పెట్టా
మేము బోం మేము బోం నియం.
ఫోన్ ఇయ్యరా? నీకోసమే పోతున్నా.
ఏ ఏ డ్యూటీకి?
నైట్ డ్యూటీ ఉంది ఒకటి, డ్రాప్ ఒక డ్రాప్ చేసి రావాలి. ఆ డ్రాప్ పదకొండు గంటలకు ఉంది. ఆ డ్రాప్ చేసి నైట్ ఆనే వండుకొని మళ్ళీ పొద్దుగాల రావాలి.
ఎన్ని గంటలకు?
ఎందుకంటే పైసలు వస్తాయి.
అవును కానీ మీరు మూడు పడుకున్నారా లేచిరా?
అప్పుడే లేస్తున్నారు పొద్దున. నేను వస్తున్నా, వచ్చి కొంచెం జస్ట్ ఇట్లా చెప్పులు ఇప్పుతున్నా, రావణ వచ్చింది బయటికి పప్పా అనుకుంటా. అప్పుడు లేచి చిన్నడు కూడా అప్పుడే లేచేసి కూర్చుంది.
మేము పోయేటప్పుడు ఇద్దరు లేవాలి. బెడ్రూమ్లో వండబెట్టినా,
పది పది పదహైదు పది గంటలు లేచింది బేటా, పది గంటలు లేచింది.
బెడ్రూమ్లో వండబెట్టినా చెప్పలేదు కదా, లేపితే డిస్టర్బెన్స్ ఎందుకు అనేసి పడుకోవాలని వెళ్ళిపోయినా.
మమ్మీ
పోయిన నైట్ మొత్తం మధ్యాహ్నం పడుకున్నారు మీరందరూ.
ఓ నేను వచ్చి తిని పడుకున్నా అంటే రెండు గంటలు లేచిన. లేచి తిని మళ్ళా వండుకు మళ్ళీ వండుకో ఇక రెండు గంటలు లేచి తినేసి ఇక అదొకటి పని చేసుకుని
అమ్మా నాకు పని చేస్తుంటే ఇట్లా వస్తుంది నిద్ర,
రెండు గంటల దాకా ఉండి మళ్ళీ వెంబడే పోయి డ్యూటీ పోవాలంటే ఎట్లుంటుంది?
మస్తు ఘోరం తల్లి. నిద్ర లేనిది పొద్దంతా వర్క్ నిలబడి నిలబడి వర్క్ చేయాలంటే చాలా కష్టం.
మమ్మీ
మొత్తం కావాలి మళ్ళీ.
పప్ప చాయ్ రానియలే మమ్మల్ని.
ఇంకా పది గంటలకు చాయ్ తాగుతారట. పది గంటలకు కూడా చాయ్ తాగుతున్నా సార్.
డైరెక్ట్ డైరెక్ట్ అన్నమే తిన్నారయ్యా.
డైరెక్ట్ అన్నం తినిపించిన. తీసుకో తీసుకో, జేబుంది జేబు ఉంది నా తీసుకున్నా.
మళ్ళా
జండు బాము తీసుకున్నా. బొంత బండి ఉంది. బాయ్. ఏమైంది ఏమైంది? బాయ్. దిగు. ఏంది? బాయ్. బాయ్. అయ్యో రామా. అయ్యో.
ఎన్ని గంటలకు వస్తావు?
పొద్దున తొమ్మిదిన్నర పది సరేనా?
అది మేము అప్ప ఊరికి పంపుతాం.
పడుకోవాలి మరి.
డ్రెస్ వేసుకుంటావా, పండుకుంటావా?
బ్రష్ లేచి బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని చాయ్ తాగురి, నేను వస్తాను.
వస్తారు.
మమ్మీ వస్తుంది.
మమ్మీ ఏం లేవక్కరా?
లేవాలి, తొందర లేవాలి కదా, లేవాలి.
మేము లేవా?
సరే బాయ్ బాయ్ బాయ్, లేట్ అవుతుంది, బండి వస్తుంది, మళ్ళీ బండి వస్తుంది, బండి వస్తుంది.
లేవా?
బాయ్. సో ఇదే అన్నమాట ఈ బండి నేను డ్రాప్ అయ్యేది. ఈ టెంపో ట్రావెల్లో తీసుకోవాలి. కెమో కంపెనీ కాడ నుంచి మీ అప్పుడు దాకా ఉంటుంది డ్రాప్.